నమస్కారం, RR6 news కు స్వాగతం. మనుబోలు మండలంలోని అక్కంపేట గ్రామంలో యూరియాకు ఇబ్బంది పడుతున్న సన్న చిన్నకారు రైతులు. ఇప్పటి వరకు సన్న చిన్నకారు రైతులకు ఒక బస్తా యూరియా కూడా ఇవ్వని వాళ్ళు 300 మందికి పైగా ఉన్నారు. వచ్చిన యూరియాను కొందరు తెలుగుదేశం నాయకులు, అక్కంపేట గ్రామ కొందరు దళితుల పేర్ల మీద వడ్లపూడి గ్రామ సర్వే నంబర్లతో సాగు రాయించుకొని యూరియాను తరలించడం సిగ్గుచేటు. కూటమి ప్రభుత్వంలో సన్న చిన్నకారు దళిత రైతులు మాత్రం 350 రూపాయలు పెట్టి బయట మార్కెట్లో తెచ్చుకుంటుంటే, గ్రామాల్లో తెలుగుదేశం నాయకులు మాత్రం వచ్చిన యూరియాను వచ్చినట్టు వాళ్ళ ఇండ్లకు తీసుకుని వెళ్లడం విడ్డూరం. తెలుగుదేశం నాయకులు రైతు భరోసా కేంద్రంలో కూర్చొని మేము చెప్పిన వాళ్ళకే యూరియా ఇవ్వాలి అని పెత్తనం చేయడం ఏమిటి? దీనిపై ప్రభుత్వ అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని, పేద రైతులకు యూరియా అందేలా చూడాలని రైతులు ఆందోళన చేయడం జరిగింది.
వచ్చారు కదా, నాయకులు వచ్చారు, మనుషులు వచ్చారు. అక్కంపేటకు యూరియా పోతుందని అందరు కూడా ఆపేసి ఏం చేయాలి? రైతులు కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయి అక్కంపేట వాళ్ళు తీసేస్తున్నారని మళ్ళీ మీకు తెలవదు, మీకు తెలవదు, మాకు తెలుసు కదా.
మళ్ళీ మీరే గొడవ చేస్తారు. మీ కార్డు ఒకసారి ఇవ్వండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు శివకుమార్. నేను ఇక్కడ అగ్రికల్చర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ఇప్పటి నుంచి మనం ఇక్కడ ఎట్లా ఇస్తున్నాం అంటే ప్రతి రైతుకి ఫస్ట్ కోటాలో ఒక్కొక్క ప్రతి ఫస్ట్ కోటానే ఫస్ట్ ఇస్తున్నాము. ఒక్కొక్క ఎకరాకి ఒక్కొక్క కట్ట లెక్కన ఇస్తున్నాము. ఇప్పుడు దాకా మనకి 2000 కట్టలు వచ్చాయి. 2000 ఎకరాలు మనకు ఉండేది. 2000 ఎకరాలకి మనం ఇచ్చేసాము. ఇప్పుడేమవుతుందంటే 20 సెంట్లు ఉన్న వాళ్ళకి ఒక కట్ట ఇస్తున్నాము, 40 సెంట్లు ఉన్న వాళ్ళకి ఒక కట్ట ఇస్తున్నాము. 2000 ఎకరాలకి 2000 కట్టలు సరిపోయాయి కదా అని సార్ వాళ్ళు కూడా అంటారు. కానీ ఇక్కడ మనం ఏం చేస్తున్నాం అంటే 20 సెంట్లకు ఒక కట్ట ఇస్తున్నాం, 40 సెంట్లు ఉన్న వాళ్ళకి ఒక కట్ట ఇస్తాం. కాబట్టి ఈ లోడుతో ఫస్ట్ కోటా వాళ్ళకి అయిపోతుంది. మనమైతే ఎకరాకు ఒక కట్ట లెక్కన ఇస్తున్నాము.
రైతుల దగ్గర ఇచ్చేటప్పుడు ఏంటంటే వాళ్ళ దగ్గర కార్డు తీసుకుంటాం మనం, నెంబర్ వేసి, సీరియల్ నెంబర్ వేసిన కార్డు. దాంట్లో ఎన్ని ఎకరాలు ఉందో అన్ని కట్టలు రాసిస్తున్నాం. మళ్ళీ దాంట్లోనే డేట్ వేస్తున్నాం, మన సంతకం పెడుతున్నాము. అక్కడ మనకి లెక్క వస్తుంది ఎన్ని కట్టలు ఇస్తున్నాం ఏంది అని.
ఆర్బీకే నుంచి మాట్లాడడం జరిగింది. యూరియా పంపకాలు జరుగుతున్నాయి ఈడ. యూరియా పంపకాల్లో ఇప్పటికీ ఆయకట్టుకి సంబంధించి 2000 ఎకరాలు ఉందని అన్నారు. ఎంత యూరియా వచ్చింది, ఎన్ని కట్టలు వచ్చాయి, ఎన్ని ఎకరాలకి కట్టలేకని ఇచ్చినామని అంటున్నారు సారోళ్ళు. ఓకే, అలాగా అదేవిధంగా పంచితే మాకేం అభ్యంతరం లేదు. కానీ కొంతమంది నాయకులు వాళ్ళ చేతి వాటం చూపించి చెరువు నెంబర్లని కొంతమంది రైతుల మీద రాసి ఈ విధంగా అక్రమంగా యూరియాని తరలించి ఇప్పటికి పూర్తిగా ఒక కట్ట లెక్కన కూడా ఎకరాకు ఒక కట్ట లెక్కన పూర్తిగా ఇప్పుడు 300 కట్టలు ఇంకా కొరవున్నాయని చెప్తున్నారు. ఇలాగా నాట్లేసి సుమారు 20 రోజులు అవుతుంది. 20 రోజుల వ్యవధిలో ఇప్పుడు ఒక కట్ట కూడా పూర్తిగా అంది లేకున్నారంటే ఆ రైతుల పరిస్థితి ఎట్లా ఉంది? వీలైనంత తొందరలో ఈ అక్రమాలన్నీ అరికట్టి వీలైనంత తొందరగా మాకు యూరియాని అందించి కొరవ కట్టలు కూడా 3 కట్టల లెక్కన అందిస్తే అందికుండా ఉంటే రైతులు దెబ్బతినే పరిస్థితిలో ఉన్నారు. ఈ విధంగా 3 కట్టల లెక్కన ఇప్పుడు టైం అయిపోయింది, ఇప్పుడు అందిలేదు. అవి పొట్ట తీసుకొచ్చేస్తాయి, సన్న పొట్ట తీసుకొచ్చేస్తున్నాయి. ఎట్లా ఇప్పుడు ఏ విధంగా రైతు నష్టం వస్తే ఏ విధంగా భావించాలి? ఈ ఆర్బీకేలో సక్రమంగా పంపకాలు జరగలేదని కొంత లిస్టులు ఒడిదుడుకులతో చెరువు నంబర్లు కూడా వేసి అక్రమంగా నాయకులు తరలించి షాపులు పెట్టుకొని ఈ విధంగా చేస్తున్నారని మేము తెలపడం జరుగుతుంది ఆర్బీకే నుంచి. దీన్ని తక్షణమే అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.